Hi everyone, welcome to Sweety Kitchen. ఈరోజు స్వీటీ కిచెన్లో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పుతో దోశ రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. ఎర్ర కందిపప్పు ఆరోగ్యంకి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానము: ఎర్ర కందిపప్పు ఈ విధంగా ఒక కప్పు అయితే తీసుకుంటున్నా. అలాగే అరకప్పు బియ్యం తీసుకొని నీళ్లు వేసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ బియ్యం వచ్చేసి ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బియ్యం వేసుకోకుంటే మనకి దోశలు బాగా సాఫ్ట్గా వస్తాయి అన్నట్టు. బియ్యం వేసుకుంటే కనుక క్రిస్పీగా వస్తాయి దోశలు అనేవి. ఇప్పుడు రెండుసార్లు కడిగేసుకొని నీళ్ళు వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు మార్నింగ్ చూపిస్తున్నానండి. మార్నింగ్ కల్లా బియ్యము అలాగే పప్పు ఈ విధంగా బాగా నాని ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా బియ్యం మొత్తం వేసేసుకొని ఒక 2 పచ్చిమిర్చిలు తుంచి వేసేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలండి. మరి నీళ్ళు ఎక్కువ వేసి మిక్సీ పట్టుకోకండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి నార్మల్ దోశ బ్యాటర్ లాగా కన్సిస్టెన్సీ లూజ్గా ఉండొద్దు అన్నట్టు, ఇది కొద్దిగా థిక్గానే ఉండాలి. ఈ విధంగా మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పొయ్యి మీద దోశ తవా పెట్టుకొని నీళ్ళు చిలకరించి తవాని బాగా క్లీన్ చేసేసుకుందాం. ఈ విధంగా వైప్ చేసుకొని ఇప్పుడు ఒక గరిట బ్యాటర్ వేసేసుకొని దోశనైతే స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే మనకి ఫర్మెంటేషన్ అవసరం లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు ఈ దోశలు అయితే. మీరు కనుక బియ్యం వేసుకోకపోతే క్యారెట్ కానీ లేకుంటే దాని ప్లేస్లో ఏదైనా పొటాటో ఈ విధంగా వేసుకోవచ్చు. చూడండి, చాలా పర్ఫెక్ట్గా మనకి ఇన్స్టెంట్గా మసూర్ దాల్తో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంతకీ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరు తినొచ్చండి. పిల్లలకి చాలా మంచిది, ప్రోటీన్స్ బాగా ఎక్కువ ఉండడం వల్ల. అలాగే డైట్లో ఉన్న వాళ్ళకి బరువు తగ్గాలనుకున్న వారైతే అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. అలాగే నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలాగొచ్చాయో అనేసి నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye.